హాయ్ అండి, మేము ఈరోజు అయితే ఇరుముడి ఉందని అయితే కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఎంతమంది ఉన్నారో అసలు, చాలా రష్ ఉంది. ఏదో జాతరకు వచ్చినట్టే వచ్చిర్రు అందరూ. అందరూ ఫ్యామిలీస్తో అయితే వచ్చేసారనమాట. మేము కూడా ఇక్కడ మా చుట్టాలది ఇరుముడి అయితే ఉందని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. ఈ టెంపుల్కి చాలాసార్లు వచ్చాను కానీ ఇరుముడి కడతారని అయితే తెలీదు నాకు. ఈసారి ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫస్ట్ టైం టెంపుల్ లోపల కూర్చొని అన్నం తిన్నామన్నమాట. ఎవరి స్వాములో వాళ్ళు వండుకొని అయితే వచ్చారు ఇంటి నుంచే. ఇరుముడి కట్టేశాక అందరం కలిసి అయితే తిన్నామన్నమాట. ఇంకా స్వామికి పూలు పండ్లు అవన్నీ పెట్టేసి అయితే మేము అక్కడి నుంచి అయితే బయలుదేరాము. అంతమందిని చూసి అక్కడ మెయిన్ గేట్ కూడా బంద్ చేసేసారు. మేము బ్యాక్ గేట్ నుంచి వచ్చాం. మెయిన్ గేట్ మూసినా సరే జనాలు ఆగలేదన్నమాట. వెనకాల ఒక చిన్న గేట్ అయితే ఉంది, అందులో నుంచి అయితే అందరూ వస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. ఇదంతా మా గ్యాంగ్ అనమాట, మేము వెళ్ళిన గ్యాంగ్ ఇదంతా, వీళ్ళ తరపు నుంచే మేము వచ్చింది. కానీ అదేంటో టెంపుల్లోకి వెళ్ళాక అదొక హ్యాపీనెస్, ఎందుకో తెలియదు మరి, భలే అనిపిస్తుంటుంది. పైగా అందరితో ఇలా కలిసి తిన్న తినడము ఉండడం చాలా బాగుంటుంది కదా. మీకు కూడా ఇలానే ఇష్టమా మరి?